హలో ఫ్రెండ్స్, మేమైతే మ్యాంగో పచ్చడి అయితే చేస్తున్నామండి. చూడండి ముక్కలైతే ఇవైతే మా అమ్మ వాళ్ళు ఇక్కడ అద్దింట్లో ఉండేటప్పుడు, ఇక్కడ పాతింట్లో ఉండేటప్పుడు చెట్టు అండి ఇవి. చూడండి అసలు మా అమ్మ అయితే పెడుతుంది పచ్చడి అయితే. ఇగో అన్నీ కావాల్సినవన్నీ పెట్టుకొని ఇంకా ముక్కలు అయితే కట్ చేసి అందులో ఆవాల పొడి, మెంతి పొడి అన్నీ వేసేసిందండి. వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసింది. వేసినాక మొత్తం అన్నీ వేసేసి ఉప్పు కూడా మిక్సీ చేసేసి వేసేసాము. అన్నీ వేసేసాగండి. ఉప్పు అది సాల్ట్లా చేసేసి తగినంత వేసేసి కలిపేస్తుంది శుభ్రంగా. కలిపేసి ఇంకా ఫస్ట్ టైం పెడుతుందండి మా అమ్మ. శనగ నూనె కూడా అందులోనే పోసేసి ఇంకా అందరూ ఎలా చేస్తారో అలాగే చేసింది. కానీ ఫస్ట్ టైం ఎలా వస్తుందా అని చెప్పి ట్రై చేసాము. మా అమ్మ కలుపుతూ ఉంటే నేను చూస్తా. అది అగోండి కారం వేస్తుంది. ఇప్పుడు కారం వేసింది. కారం వేసాక మొత్తం ఇంకా కారం కూడా ఎక్కువే పట్టింది. ఎక్కువ వేసుకోవాలి కదా, ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది కదా, కాబట్టి కారం కూడా వేసేసింది. మొత్తం కలిపేసింది. ఇంకా కలిపేసేసి ఇప్పుడు ఆయిల్ అయితే కొంచెం ఫస్ట్ ముందుగా వేసింది. ఇప్పుడు శనగ నూనె మళ్ళీ వేసిందండి, కావాల్సినంత వేసింది. కిలో ప్యాకెట్ అది. ఇంకా మొత్తం అదిగోండి వేసింది. పచ్చడి అయితే మంచిగా రావాలని చెప్పి అయితే ముందుగా మంచిగా ఇంట్రెస్ట్ పెట్టి అయితే కలుపుతుందండి. మొత్తం కలిపేసి ఫైనల్గా అయితే మొత్తం అన్నీ వేసేసి కలిపేసింది. ఇదిగోండి ఇంకా మొత్తం ఇలా తయారైంది మొత్తానికి. చూడండి ఇదిగోండి మళ్ళీ ఆయిల్ వేస్తుంది. మొత్తం కిలో ప్యాకెట్ ఆయిల్ అయితే వేసేసింది. కారం తగినంత, ఉప్పు తగినంత. ఇంకా గొండి మొత్తానికి అయితే ఇప్పుడే తినేద్దాం అన్నట్టుగా రెడీ అయిపోయింది పచ్చడి అయితే. చూడండి ఇంకా అదైతే మేము వేరేగా ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకుందామని చెప్పి అదిగోండి ఆ డబ్బాలోకి అయితే వేస్తుంది. ఇంకా అందులోకి వేసేసి పక్కన పెట్టుకుంటే ఇంకా 3 డేస్ అయ్యాక మళ్ళీ కలిపేసి ఇంకా కంటిన్యూ చేస్తారు ఇంకా కదండి. అది మేమైతే ఫస్ట్ టైం చేసాము. ఎలా వస్తుందో ఏంటో అని చెప్పి భయపడతా మా అమ్మ చేసింది, కానీ మంచిగానే కలిపింది. ఇంకా టేస్ట్ చేసామండి. ఇంకా అన్నం కొంచెం వేసేసి కలిపేసి టేస్ట్ కూడా చేసాము. చాలా అంటే చాలా మంచిగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. పచ్చడి అంటే ఇలానే చేస్తారా అండి? చూడండి మీరైతే కామెంట్ చేయండి. మేమైతే ఇలానే.